హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టైం అయితే సిక్స్ అవుతుంది. సో ఇంకా నేనైతే ఇంకా టిఫిన్ లంచ్ అవన్నీ రెడీ చేయాలి. ముందుగా పాలు కాచేస్తాను. ఫ్రిడ్జ్లో నుంచి అయితే పాలు తీసి చల్లార్చేస్తున్నాను అన్నమాట. ఇంకా ఈరోజైతే టిఫిన్ వచ్చేసి పొంగల్ చేస్తున్నాను. ఇంకా రైస్ పెట్టేస్తాను, తర్వాత అయితే కర్రీ చేయాలి. ఏ కర్రీ అంటే ఆకుకూర ఉంది, సో దాన్ని అయితే చేయాలనేసి అనుకుంటున్నాను. మా దర్శిత్ ఏమంటాడో తెలీదు, వాడికి ఆ పప్పు అంటేనే నచ్చదు అసలు అనమాట. ఇంకా ఆకుకూర పప్పు చేద్దామనేసి అనుకుంటున్నాను, లేకుంటే వట్టి పప్పు లేకుండా ఆకు మాత్రం వేసి చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇక అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఫోర్కి లేచాను. ఫోర్కి లేచి ఇంకా చకచక అనేసి పనులన్నీ చేసేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను. టైం అయితే కరెక్ట్గా సిక్స్ అవుతుంది. పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వంట పని మాత్రమే ఉంది. సో నా ముగ్గు కూడా చూసారా, ఈరోజు చాలా బాగుంది. ఒకసారి చూపిస్తాను, చూసేయండి. బయట అయితే ఫస్ట్ టైం చాక్ పీస్తో వేశాను. కనిపించదు అనేసి అనుకుంటూనే ఉన్నాను, కాకపోతే బాగా కనిపిస్తుంది. కలర్స్ కలర్స్ కాకుండా వైట్ అదే చాక్ పీస్తో వేస్తే చాలా బాగుంది ముగ్గు అయితే. నేను ఇక మీదట ఇదే వేద్దామనేసి అనుకుంటున్నాను. కలర్ చాక్ పీస్తో వేస్తుంటే అసలు కనిపించడం లేదు, చూస్తుంటారు కదా ముగ్గులు వేసేది. సో ఈ వైట్ అయితే వైట్ మీద ఇంకా బాగా కనిపిస్తుంది. సో ఇదే కంటిన్యూ చేద్దామనేసి అనుకుంటున్నాను. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేశాను. ఇప్పుడే ఫుల్గా ఇప్పుడిప్పుడు తెల్లారుతుంది అనమాట, చీకటిగానే ఉంది చూసారు కదా. నా పనులు అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. పిల్లలు లేచేసరికి పాలుగా చేస్తే ఇంకా వాళ్ళకి ఇచ్చేసి సరిపోతుంది. ఇంకా నేను హాట్ వాటర్ తీసేసుకుంటే ఓకే. కిచెన్లోకి రాగానే నేను పాలు అయితే పెడతాను ఫస్ట్ అనమాట. పాలు పెట్టేసి తర్వాత అయితే ఇంకా వంట పనులు అయితే చేస్తాను. ఫస్ట్ అగ్నిదేవుడికి ఇలా దండం పెట్టుకోవడం నాకు అలవాటు. సో ఫస్ట్ పాలు కాచేటప్పుడు ఇలా పెట్టేసుకొని తర్వాత అయితే వేడి నీళ్ళ కోసము ట్యాప్ తిప్పున్నాను. సో వేడి నీళ్ళు పెట్టేస్తే నేను నాకైతే వేడి నీళ్ళు, ఇంకా పిల్లలకి ఆయనకైతే కాఫీ పెట్టేసేయాలి. అప్పుడప్పుడు తాగుతుంటాను నేను కూడా కాఫీ, ఎందుకంటే కొంచెం తలనొప్పి అలా వస్తుంటుంది కదా, అందుకని అయితే అలా తీసుకుంటుంటాను. డైలీ అయితే తీసుకోను, అప్పుడప్పుడు తలనొప్పి అని అనిపించినప్పుడు కొంచెం టయర్డ్ అలా ఉండేటప్పుడు అయితే కాఫీ తీసుకుంటాను. మిగతా టైం అప్పుడు హాట్ వాటర్ అయితే ఇంకా ఇలా దబరకైతే పెట్టేసుకుంటాను స్టీల్ వాటర్ దాంట్లో. ఇంకా పిల్లలకి కూడా స్కూల్కి హాట్ వాటర్ అయితే పంపిస్తున్నాను. ఇంకా వాళ్ళకి నాకు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పిల్లల లంచ్కి లంచ్ బాటిల్కి పెడతాను, అలాగే ఇంకా టిఫిన్ చేసేటప్పుడు కూడా హాట్ వాటర్ వేస్తుంటాను. కాఫీ పెట్టానా?
తాను ఈ పలికిన శ్రీరామ ఎట్టెరిగితివి లేఖలను ఎట్లు రాసితివి, వారి మాటలను ఎట్లు వింటివి, వారి పెదవులను ఎట్లు తెలిసితివి అని సీత హనుమంతునితో రామకథను ఎట్లు
నేనైతే పొంగల్ చేస్తానని చెప్పాను కదా, నేనైతే ఇంకా పెసరపప్పు అయితే ఎక్కువ వేస్తాను, బియ్యం కొద్దిగా వేస్తాను. ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. రైస్ లేకుండా, అంటే ఎక్కువ రైస్ లేకుండా పెసరపప్పు ఎక్కువగా ఉండేటట్టు వేస్తాను అనమాట. ఒకసారి మీరు చూసేయండి నేను ఎలా చేస్తాను పొంగలు, చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని కొంచెం ఇలా మిరియాలను అయితే దంచుకుంటాను. దంచిన తర్వాత అలా అలానే వేసామనుకో డైరెక్ట్గా పిల్లలు తినలేరు కదా, పక్కన పెట్టేస్తారు, ఇష్టంగా తినరు అన్నమాట. అవి కొంచెం ఘాటుగా ఉంటాయి కదా, సో అందుకని అయితే నేను దంచుకుంటాను. దంచేసి కొంచెం జీలకర్ర వేసేసి, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా అయితే సాల్ట్, అంటే నేను కొంచెం కల్లుప్పు వేసుకుంటాను, సాల్ట్ వేయను. కల్లుప్పు వేసుకొని ఇంకా దీనికి ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ అయితే వేసేసుకొని కుక్ చేసేసుకుంటాను. తర్వాత అయితే చూపిస్తాను నెక్స్ట్ ఎలా అంటే పోపు పెట్టుకోవాలి కదా, దాన్ని అయితే నెక్స్ట్ చూపిస్తాను. దీనికైతే ఇప్పుడు ఈ గ్లాస్ ఈ గ్లాస్తో ఇంకా మూడు గ్లాసులు వాటర్ అయితే వేసేసి బాగా కుక్ చేసుకుంటాను. ఒక టూ త్రీ విజల్స్ వస్తే సరిపోతుంది, టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. పాలు కాచేస్తాను కదా, ఇంకా పిల్లల ఆయన కూడా కాఫీ పెట్టించేస్తాను. ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా కొంచెం అంటే కొద్దిగా సొంటి సొంటి వేస్తాను అనమాట నేను పాలల్లో. ఎందుకంటే వాళ్ళకి చిన్నపిల్లల పిల్లలు కదా, బిస్కెట్స్ అవి తింటుంటారు కదా, నొల్లు పురుగులు అవి ఉంటాయి. సో మనం న్యాచురల్గా అయితే తగ్గించుకునేదానికైతే ఇలా వాడుతుంటాను నేను డైలీ అనమాట. డైలీ పాలల్లో ఇంకా కొంచెం బెల్లము అలాగే సొంటి పొడి వేస్తుంటాను. వేస్తే నుల్లు పురుగులు ఉండవు, తగ్గిపోతుంటాయి. అంటే రోజువారీగా వేస్తుంటే తగ్గిపోతుంటుంది కదా. మామూలుగా మెడిసిన్ అయితే వన్ మంత్కి ఒకసారి అలా వేస్తుంటారు కదా. సో అలా కాకుండా ఇలా డైలీ మెన్ సొంటి పొడి వాడుకుంటే పిల్లలకి బాగుంటుంది, అరుగుదల బాగుంటుంది. అలాగే వాళ్ళకి నుల్లు పురుగులు ఉండవు, కొంచెం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేనైతే ఇలా పొడి చేసి స్టోర్ చేసేసుకుంటాను. సో సొంటి తెచ్చుకొని బాగా నిప్పుల మీద అయితే కాల్చుకోవాలి. కాల్చుకొని పైన ఉండే బ్లాక్ అంతా బాగా క్లీన్ చేసాను. లాస్ట్ వీడియోలో కూడా చూపించాను మీకు. సో ఇప్పుడైతే పొడి చేసిన తర్వాత అయితే చెప్తున్నాను. ఇంకా బాగా కాల్చుకొని పైన ఉండే బ్లాక్ అంతా తీసేసి ఒకసారి, అంటే రోల్ ఉంటే రోడ్లో దంచుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ రోల్ లేదు కదా, చిన్న రోల్ లేదు కదా, సో అందుకని అయితే కొంచెం దంచుకొని రాయితో తర్వాత మిక్సీ పట్టుకొని జల్లు పెట్టుకోవాలి. జల్లించుకుంటేనే ఇలాగా మెత్తగా మెత్తని పౌడర్ లాగా వస్తుంది. అప్పుడు పిల్లలకి వే పాలల్లో వేస్తే అది సొంటి మామూలుగా వేసేస్తే పైన తేలుతుంది కదా, అలా కాకుండా మొత్తం కలిసిపోతుంది అన్నమాట సొంటి. వాళ్ళకి అసలు ఏం సొంటి వేసినట్టే తెలియదు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది పిల్లలకైతే ఆరోగ్యానికి. సో నేనైతే చాలా రోజుల నుంచి అయితే వాడుతున్నాను సొంటి పొడి, ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. అప్పుడప్పుడు కడుపు నొప్పి వస్తుంది వస్తుంటుంది కదా, ఇంకా కొంచెం డైజెషన్ కాకుండా అనేటప్పుడు కడుపు నొప్పి రావడం అలా ఉండేటప్పుడు కూడా సొంటి తింటే తగ్గిపోతుంది. మా వాడు దర్శిత్ అయితే కడుపు నొప్పి వచ్చిందంటే వెంటనే సొంటి అడుగుతాడు అనమాట, సొంటి కావాలి నాకు అనేసి. పృథ్వీక్ అయినా తీసుకోదు కానీ దర్శిత్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాడు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పప్పు లేకుండా ఆకు మాత్రమే వేసి పుల్లగూర చేస్తున్నాను. ఇంకా పప్పు వేస్తే వాడు తినడు అనేసి ఇంకా ఇది ఇలా చేస్తున్నాను పుల్లగూర. దానికోసం అయితే ఒక ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా వేసుకొని ఉడికించేసుకోవాలన్నమాట. నేనైతే ఇంకా బాండల్లో బాగా నీట్గా ఒక టూ టైమ్స్ కడిగాను, వాష్ చేసుకుని తర్వాత అయితే ఇంకా ఆకు వేసేసుకోవాలి. ఆకు వేసేసి ఇంక ఇవన్నీ వేసి మనకి తగినన్ని వాటర్ వేసుకొని ఆకు మునిగేంత వరకు వేసుకొని బాగా ఉడికించుకొని ఎనుపుకొని వేసేదే, తర్వాత చూపిస్తాను. సరిగా ఇలా ఆకు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని ఇందులోకైతే ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు పొడి వేసేసుకోవాలి. అన్నీ ఇప్పుడే వేసేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. మొత్తం కుక్ అయ్యిందంటే ఇంకా బాగా ఉడికిన తర్వాత ఇంకా బాగా ఎనుపుకునేసి తిరగమాత పెట్టుకునేస్తే పుల్లకూర అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే ఇంకా పొంగల్ ఉడుకుతుంది. ఇది చిన్న కుక్కర్ కదా, త్రీ లీటర్స్, సిమ్లో పెట్టి అయితే ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు వస్తుంది. ఇది కూడా ఇంకా పోపు పెట్టేస్తే సరిపోతుంది. నా వంట పని అయితే అయిపోయి వచ్చేసింది ఆల్మోస్ట్. ఇంక ఇది ఉడికిపోయిందంటే సరిపోతుంది. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేయాలి నేను. పొంగల్ అయితే ఇంకా ఇలా మెత్తగా ఉడికి ఉడికిపోయింది చూసారు కదా. ఇది కొంచెం చల్లారేసరికి కొంచెం గట్టిగానే వస్తుంది. ఇలా ఉంటేనే నాకు బాగా ఇష్టం అనమాట. ఇంకొంచెం గట్టిపడిపోతుంది అనమాట ఇది చల్లారిందంటే. ఇంకా కొంచెం తిరగమాత పెట్టేసుకుంటే, పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. మీ మీగా చిన్న పిల్లలు కూడా, అంటే చంటి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈజీగా పెట్టచ్చు. వన్ ఇయర్ లోపు పిల్లలకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే పెసరపప్పుతోనే ఉడికించాం కదా, ఎక్కువ రైస్ వేయకుండా చాలా బాగుంటుంది. పోపు అయితే పెట్టేస్తున్నాను. ఇందులో కూడా కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, మిరియాల మిరియాల పొడి, కొద్దిగా ఇంగువ, ఇంగువ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది పొంగలు. ఇవన్నీ వేసేసి ఒకసారి ఒకసారి బాగా కలిపి ఇందులోకి వేసేసేయాలి పొంగల్లోకి.
Oh my god. Oh my god, down.
సరి వేసేసి బాగా కలుపుకునేస్తే సరిపోతుంది. ఉప్పు అంతా కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు కూడా సరిపోయింది అనుకుంటున్నాను, కొంచెం సరిపోయింది ఉప్పు అయితే. పొంగల్ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇందులో కూడా జీడిపప్పు అవి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ నేనైతే వేయలేదు. పచ్చిమిర్చి వేయడం వల్ల, ఇంగువ వేయడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది అనమాట పొంగలు. సో ఇంకా ఇదైతే మా టిఫిన్ అయితే ఇంకా ఇది పొంగలు. నెక్స్ట్ వచ్చి ఆకుకూర అయితే ఉడుకుతుంది. సో ఇలా బాగా మెత్తగా ఉడికిపోవాలి. చూసారు కదా, ఆ వాటర్ అంతా ఇంగిపోయింది, బాగా ఉడికింది, సరిపోతుంది ఇంక ఈ వాటర్. ఇంకా దీన్ని ఎనిపే ఎనిచేసి ఎనిపేసి ఇంకా తిరుగుమాత పెట్టేసుకొని కొంచెంసేపు అట్లా ఉడికించుకుంటే సరిపోతుంది. పులగూరకైతే పోపు పెట్టుకుంటున్నాను. ఇందులోకైతే ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అంటే ఒక ఐదారు గింజలు మెంతులు మెంతులు వేసుకోవడం వల్ల ఆకుకూరలకి చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులోకైతే ఉప్పు మిరపకాయలు అంటారు కదా, అవి వేస్తే కూడా చాలా బాగుంటాయి టేస్ట్గా ఆకుకూరలు అలా నంచుకోవడానికి. ఇందులోకైతే ఇంకా ఆనియన్, ఒక ఆనియన్ వేసేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వాలి. పప్పులకు కానీ ఆకుకూరకు కానీ ఆకుకూర పప్పులకు కానీ ఇలా ఆనియన్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అనమాట బాగా వేపుకోవాలి. వేపుకుంటేనే ఆ కూరకి టేస్ట్ వస్తుంది బాగా. సో నేను ఈ మధ్య కాలంలోనే ఇంకా కర్రీస్ చేస్తున్నాను, తెలుసు కదా, చాలా అంటే చాలా బాగా వస్తాయి కర్రీస్ అన్నీ. నాకు ఫస్ట్లో అయితే అసలు కూరలు చేయడమే రాదు, ఇప్పుడు ఇప్పుడు నేర్చుకు నేర్చుకునేసాను ఆల్రెడీ. ఇంకా చూస్తారు కదా, ఇంకొంచెం ఇంకా బాగా వేపుకోవాలి, బాగా కలర్ చేంజ్ అయిపోవాలన్నమాట. కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇలాంటప్పుడు కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకొని బాగా అలా కలుపుకునేసి చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయింది ఆనియన్. ఇప్పుడైతే ఆకుకూర డైరెక్ట్గా వేసేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా అయితే అయిపోయింది ఆకు ఆకు పుల్లకూర. ఇంకా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుంటే ఇంకొంతసేపు అలా ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత ఇంకా దించేసుకోవడమే. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, ఇప్పుడే పంపించేసాను వాళ్ళనైతే. ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేయాలి. బట్టలు అయితే అలానే ఉన్నాయి, వీటిని మడచాలి. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేయాలి. ఎందుకంటే నా పనులంతా అయితే కంప్లీట్ అయిపోయింది. కొన్ని కొన్ని ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయాలనుకుంటా ఉన్నాను, చాలా రోజులైంది ఫ్రిడ్జ్ని క్లీన్ చేసి. సో ఈరోజు అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేసేస్తే కూరగాయలు కూడా తెచ్చారు మా ఆయన, కొద్దిగా తెచ్చారు. సో వాటిని అయితే పెట్టేసి ఒకసారి ఫ్రిడ్జ్ని అంతా నీట్గా క్లీన్ చేసేస్తే సరిపోతుంది.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక చార్ట్కి ముగ్గు వేశాను ఈ మధ్య కాలంలో. సో అదైతే ఇక ఇంకా ఇక్కడ అంటించేసాను. బుద్ధుని తెచ్చుకున్న తర్వాత అంటించుకోవాలనేసి అనుకున్నాను, కానీ అది కుదరట్లేదు. ఫస్ట్ అంటించేసిన తర్వాత బుద్ధుడిని తెచ్చుకుందాం అనేసి అయితే అంటించేసాను ఇక్కడ. అంటించేసి ఇంకా టే టేబుల్ పైన అయితే ఇంకా బుద్ధుని తెచ్చిపెట్టుకోవాలి. సో అది ఎప్పటికి కుదురుతుందో కానీ చాలా రోజుల నుంచి చెప్తున్నాను, అది కుదరడమే లేదనమాట. ఈసారి అయితే ఖచ్చితంగా గట్టిగా తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకొని ఇంకా అక్కడ కొంచెం గ్రీనరీగా పెట్టుకొని చూస్తే బాగుంటుందనేసి అనిపిస్తుంది నాకు. ఇంకోటి ఏంటంటే కెమెరా వైపు చూస్తూ మాట్లాడడం ఫస్ట్ టైం వీడియో చేశాను, అది ఎలా ఉందో ఒకసారి చెప్పండి. సో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే please subscribe my channel. Take care అండి, బాయ్ అండి.